ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞ భావితాః తైర్దత్తాన ప్రదాయేభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ. మనిషి యజ్ఞం చెయ్యటం వలన దేవతలు సంతోషించి మనిషికి ఇష్టమైన అన్నము ఇంకా భోగములను కలుగజేస్తారు. అలాగే దైవము ఇచ్చిన ఆహారము, భోగ వస్తువులను కొంత భాగం తిరిగి దైవానికి సమర్పించడం లేదా భగవంతుని స్వరూపులే అయిన ప్రాణికోట్లకు కొంత భాగం ఇవ్వాలి. ఈ విధంగా మనిషికి తనకున్న దాంట్లో ఎంతో కొంత భాగం ఏ ప్రాణికి పెట్టకుండా తానొక్కడే తినడం వలన దైవం దృష్టిలో దొంగగా కనిపిస్తాడు. అంటే తనది కాని వస్తువును కొనుక్కోకుండా ఊరికే తెచ్చుకునేవాడు దొంగ. అన్నము ఇంకా భోగ వస్తువులన్నీ భగవంతుని ఆస్తి. పరమాత్మ వర్షాలను కురిపించి మొక్కలకు జీవశక్తిని నింపి ఆ మొక్కల ద్వారా వచ్చే ధాన్యాలను పరమాత్మనే సృష్టించినారు. కాబట్టి వాటికి విలువ కట్టి భగవంతునికి చెల్లించవలెను. అంటే భక్తిని విలువ కట్టి చెల్లించవలెను, కృతజ్ఞతను విలువ కట్టి చెల్లించవలెను. కాబట్టి ఈ అన్నమును కృతజ్ఞతాపూర్వకంగా భగవంతునికి చెల్లించవలెను. ఇంకా నీకున్న దాంట్లో ఎంతో కొంత భాగమును ప్రాణికోట్లకు చెల్లించాలి. ఈ విధంగా ఈశ్వరుడు ఇచ్చిన అన్నము, భోగ పదార్థములను తానొక్కడే అనుభవిస్తూ ఎవ్వరికీ పెట్టనివాడు దొంగ అని శ్రీకృష్ణమూర్తి వివరంగా చెప్పెను. ప్రపంచం దృష్టిలో మనిషి ఎంత గొప్పవాడైనా, చదువుకున్నవాడైనా, ధనవంతుడైనా, రాజైనా భగవంతుని దృష్టిలో దొంగ అనిపించుకోకుండా మనిషి తను తినే ఆహారంలో ప్రతిరోజు ఒక్క పిరికెడు అన్నమైనా ప్రాణులకు పెట్టాలి. తను తినే ఆహారము బ్రహ్మార్పణం, కృష్ణార్పణం అని తినవలెను. ఈ విధంగా భక్తి భావన, ఇతరులకు సహాయం చేసే పద్ధతిని అలవాటు చేసుకోవాలని ఈ శ్లోకంలోని అర్థము.